వ్యవసాయం అంటే ఆరుగాలం కష్టించి పనిచేయాల్సిందే. పంట చేతికొచ్చే సమయానికి కొన్నిసార్లు ప్రకృతి ప్రకోపానికి గురి కావాల్సి వస్తుంది. ఆ గండం దాటి దిగుబడులు చేతికొచ్చినా సొంతంగా మార్కెట్ చేసుకోలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో దళారులకు ఎంతో కొంత ముట్టజెప్పాల్సిందే. చేసిన శ్రమకు వెల అటుంచి చేసిన అప్పులు తీరితే అదే 10,000 అన్నట్టుగా ఉంది పరిస్థితి. దీనికి తోడు వరి వేస్తే ఉరే అంటూ కొత్త ప్రచారం. అందుకే అంతా ఒకే రకమైన పంటల సాగు చేయకుండా సీజన్కు అనుగుణంగా మార్కెట్ అవసరాలకు తగ్గట్లు డిమాండ్ మేరకు పంటలు పండిస్తే ప్రయోజనకరంగా ఉంటుందని భావించారు పాలమూరు యువ రైతులు. బంతి సాగుతో లాభాల బాటన పయనిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం కొల్లూరు, వెంకటేశ్వర తాండాతో పాటు పరిసర ప్రాంత గ్రామాల్లో విస్తృతంగా బంతి సాగవుతోంది. ఇక్కడ యువ రైతులు మార్కెట్లో ఉన్న డిమాండ్ని దృష్టిలో ఉంచుకుని సాంప్రదాయ పంటలైన వరి, మొక్కజొన్న, కంది, పత్తి తదితర పంటల సాగుకు గుడ్బై చెప్పి బంతి సాగుపై ఆసక్తి చూపుతున్నారు. 4 ఏళ్ల క్రితం కేవలం అరెకరంలో మాత్రమే సాగులో ఉన్న బంతి ప్రస్తుతం విస్తారంగా సాగులో ఉంది. సీజన్కు అనుగుణంగా దిగుబడి వస్తుండటంతో రైతులు లాభాల బాట పయనిస్తున్నారు. పూలకు ఉన్న ప్రత్యేక స్థానం గురించి చెప్పాల్సిన పనిలేదు. పెళ్లైనా పేరంటమైనా పండుగలొచ్చినా పూలతో పూజ చేయటం, దేవాలయాల్లో అలంకరణ చేయటం పరిపాటి. అందులోనూ బంతి పూలకున్న గిరాకీయే వేరు. ముఖ్యంగా తెలంగాణలో చేసే పూల వేడుకైన బతుకమ్మలో బంతిపూలు లేనిదే బతుకమ్మలను పేర్చరు మహిళలు. ఆ తర్వాత వినాయక చవితి మొదలు దసరా, దీపావళి, కార్తీక మాసం, అయ్యప్ప పూజలు, శివస్వాముల ఉత్సవాలకు బంతిపూలు వాడుతుంటారు. అందుకే ఈ గిరాకీని గుర్తించి బంతిపూల సాగుకు జిల్లా రైతాంగం ఆసక్తి చూపుతోంది.
తండలో అయితే దసరా, దీపావళి ఆ పీరియడ్కి వచ్చేటట్టు బంతి పూలు వేసుకుంటారు, చాలామంది వేసుకుంటారు. ఇక మిగతాది వాటర్ ఎక్కువ ఉన్న వాళ్ళు వరి పండించుకుంటారు. మేము బంతి పూలు మెయిన్ రీజన్గా వేయడానికి రీజన్ ఏంటంటే ఇది కొద్దిగా మనకు పెట్టుబడి కూడా తక్కువ ఉంటుంది. ఇంకోటి 4 మంత్స్లో మనకు అంతా వెళ్ళిపోతుంది, కటింగ్స్ అంతా చేసుకోవచ్చు మనం. 4 మంత్స్లో మన చేతికి వచ్చేస్తుంది ఇది. ఇక లాభం అంటే మనం ఇక రేట్ని బట్టి ఉంటుంది మార్కెట్ రేటు. ఇక మామూలుగా ఇక్కడ మార్కెట్లో 50 రూపాయలు అట్లా నడిస్తే మనం ఒక 40 రూపాయలకి అట్లా ఇచ్చేస్తాం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. మా దగ్గర అయితే హైదరాబాద్ నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు రేట్ మాట్లాడుకొని క్వింటాల్ లెక్కన జొక్కుని పోతారు వాళ్ళు. ఎక్కువ అయితే స్టార్ట్ అవుతుంది మనకు దసరాకు ఎక్కువ ఉంటుంది, తర్వాత దీపావళికి, తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నోములకు. అవును, చాలా చాలా వరకు 50% బంతి పూల మీదనే ఆధారపడి ఉంది మా తండలో. ఇది లాభం అంటే మామూలుగా 50 రూపాయలకి పోతే ఏం లాస్ లేదన్న దీంట్లో.
వచ్చినప్పుడే ఇట్లా ఏదైనా పండుగలు ఉంటేనే అమ్ముకుంటాము. ఉంది 50, 30 ఇట్లా కిలోలు అమ్ముతాం. వాళ్ళు వచ్చి అడిగితే ఎన్ని కిలోలు కావాలని అంటే తెంపి రోజేం తెంపము. ఏదైనా పండుగలు, ఉగాది ఇట్లా పండుగలు, పోషాం పండుగలు అవి ఉంటే అప్పుడు అవసరం ఉంటే వాళ్ళు వస్తారు కాబట్టి తెంపి హైదరాబాద్ నుంచి వస్తారు. ఇక్కడ రోడ్డు మీద ఎవరైనా అవసరం పడ్డోళ్ళు వచ్చి తెంపుకుపోతారు. అడిగినప్పుడు తెంపిస్తాము. వరి వేసినారంటే కొంతమంది నీళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి వరి వేస్తుంటారు. మాకు నీళ్ళు తక్కువ ఉంది కాబట్టి పూల తోటలు వేసినాం.
ఒక 2 బంధాలు వేసినాం. ఇప్పుడు వరి చేను అవి ఏంటంటే నీళ్లు లేవు కాబట్టి వరి చేను అవి ఏమీ లేకుండా ఈ బంతి తోట వేసినాం 2 బంధాలు. దీంట్లో ఏమైనా లాభం వస్తుందని వేసినాం. కానీ ఇప్పుడు ఎక్కువ పూలు ఉంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటే అంత తక్కువ రేట్లోకి పోతాయి, ఒక 30-40కి. ఇప్పుడు పూలు ఎవరు లేకుంటే ఒక 60-50కి మంచి రేట్లోనే పోతాయి. పూలల్లో అయితే మంచి లాభమే ఉంది. మాకైతే ఇప్పుడు ప్రజెంట్గా మంచిగా నడుస్తుంది. పండుగలు లేకుంటే కానీ ఇక మార్కెట్కి పోయి అమ్ముకోవాలి. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి కూడా వస్తారు. ఒకటేసారి చేను ఒక 2 బంధాలు ఒకటేసారి తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు, క్వింటల్ లెక్క తీసుకొని వాళ్ళు అడిగిపోయి అమ్ముకుంటారు. లేక మహబూబ్నగర్ మార్కెట్ నుంచి వస్తారు. ఇక పక్కన వాళ్ళందరూ వచ్చి ఇక తీసుకొని పోతారు. ఇప్పుడు పూలు తక్కువనే కాబట్టి ఎక్కువ రేట్లకు అమ్ముతాం. ఈడనే ఒక 60-70కి అమ్ముతున్నాం ఇప్పుడు ప్రజెంట్గా.
పూర్వం రైతులు తమ పంట పొలాల్లో వరి, ఇతర సాంప్రదాయ పంటలు సాగు చేస్తూ మిగిలిన 1-2 గుంటల భూమిలో పూలు, కూరగాయలు పండించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ప్రధాన పంటలుగానే పూలు, కూరగాయల సాగును చేపడుతున్నారు. కొన్నేళ్లుగా రైతులు కొత్త పంటల వైపు చూస్తున్నారు. అలాంటి వాటిలో బంతిపూల సాగు ప్రత్యేకమైంది.
బంతి పూలు వేస్తున్నాము, మంచిగానే ఉన్నాయి, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు వేస్తున్నాము, మంచిగా నడుస్తుంది సంసారం. ఇక ఏం లేదంటే వరి కూడా వేస్తున్నాము, కానీ వరి రోగాలు పడుతున్నాయి, మందులు అవి ఇవి చాలా ఇది అవుతున్నాయి. ఎక్కువ అంటే ఇక పండుగలు, పప్పులు అవి పోషా పండుగలు, దేవుళ్ళకు వీటికి వాటికి అంత నడుస్తుంది. కానీ బంతి పూలు దొరకని మేము ఇక్కడ వేస్తున్నాం. మా దగ్గర అంటే మాకు ఎక్కువ నడుస్తుంది పూలతోని. ఇక వేరే ఊరకు పోవాలంటే వాళ్ళు దొరకాయి. ఈడ ఈ పట్నం పోతాయి, పాలమూరు పోతున్నాయి, ఇక పల్లెటూరులోకి కొంచెం కొంచెం ఇక తెంపలే, మేము అది లెక్క చేసుకోలేము, సంచులు నింపుతాము, పంపిస్తాము.
గిరాకు వస్తే ఇవి తెంపుతున్నాం. ఈ రెండు బంధాలు, ఈ బంధాలు, ఈ బంధాలు అంతే ఉండదు. చిన్న చిన్నవి ఉండవు కదా, అవి జర పెద్దగా అయినాక అవి తెంపుతాం. ఉండదు బాగానే ఉండేటోళ్ళది. బోర్ లేదు. వేసిన వాళ్ళు ఎకరా వేసిండ్రు, వేసిన వాళ్ళు అర్ధ ఎకరా వేసిండ్రు. బోర్ ఉంటే బాగానే ఉంటుంది. ఇక బోర్ లేదు, అందుకు ఇవి వేసినారు. దినం తెంపం సార్. ఇక 8-10 దినాలకు వస్తుంది కదా. ఇవి చిన్న చిన్న ఇడిచింది, అవి పెద్ద పెద్ద అయినాక ఇక ఎవరన్నా చెప్తే, ఈ రోడ్ పోటీ ఎవరన్నా చెప్తే, ఎవరికి దావత్ గిట్ట ఉంటే చెప్తే తెంపుతాం. ఈ 4 నెలలు ఉంటుంది సార్. 50, 60 ఎక్కువ ఎక్కువ గిరాక అయితే జర ఎక్కువ అవుతుంది అనుకో.
బంతిపూల సాగుకు పెద్దగా కష్టపడాల్సిన పని ఉండదు. పూల దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. మార్కెట్లో ధర కూడా ఆశాజనకంగా ఉంటుంది. సీజన్ని బట్టి ధర ఎక్కువ తక్కువ ఉంటుంది. ఎకరా విస్తీర్ణంలో వచ్చే పూల దిగుబడితో సీజన్లో అత్యధికంగా పెట్టుబడి పోను 2.5 లక్షల రూపాయల వరకు లాభం ఉంటుందని రైతులు చెప్తున్నారు.
అంటే ఇక మామూలు వేస్తాం బంతి పూలు అయితే ఇక ఖర్చులాగా ఇలా ఇలా వస్తుందని వేస్తున్నాం సార్. ఇది 3 నెలల పంట సార్ ఇది. ఇక హైదరాబాద్ నుంచి ఇక వ్యాపారాలు వస్తారు, ఇక మేము కూడా అమ్ముకుంటాము. ఇక అట్లా ఇక ఈడ అంటే 50 రూపాయలు 40 రూపాయలు ఇస్తాము. ఇక బయటికి పోతే ఇక 60-70 ఇస్తాం సార్. అట్లే లాభం అంటే ఇక అట్లనే ఖర్చులు వెళ్ళింది సార్, ఏం ఎక్కువ రాలే. ఫేమస్ సార్ ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా ఉంది కదా, అందుకోసం ఇక చాలా మంది వస్తారు. అందుకోసం ఇక మా తండల పండుగ ఉండదు, పోషమ్మ పండుగ, అందుకోసం వేసుకుంటాం సార్ మేము అందరం.
ఇది మేము ఒక వేసేది 10 10 గుంటలు. మేము దాదాపు ఒక 5 క్వింటలు 6 క్వింటలు వెళ్తాయి సార్. అది పై మందు వేసి పై మందు కొట్టాలి సార్. 3 రోజులు 4 రోజులు ఒకసారి పై మందు కొట్టాలి. అది మా అదృష్టం బాగా లేకుంటే మాడి కూడా పోతుంది సార్. ఇక మేము 40-30 రూపాయల కిలో వేస్తాం. ఈడ వస్తే ఇక దూరం హైదరాబాద్ ఈడ కొడితే 50-60 పోతాయి సార్. ఇది హైదరాబాద్ నుంచి వస్తారు సార్, మహబూబ్నగర్ నుంచి వస్తారు. ఇట్లే మా లోకల్ మా ఊరోళ్ళు కూడా వస్తారు సార్. మాకు తెంపిన వస్తాయి సార్ ఒక 50 కిలోలు 60 కిలోలు. ఇది 3 నెలలకు ఒక వచ్చేస్తుంది సార్. ఇది 20 రోజుల్లో నార వస్తుంది సార్. 40 రోజులు చేతికి వస్తుంది పూలు.
3 నెలలే ఇద్దరం ఆడోళ్ళము ఉన్నాం, ఈడ చేసుకొని తింటున్నాం. వేస్తాం వరి చేను వేయకూడదు అని భయపెట్టిండ్రు, అందుకనే వేస్తలేం సార్. బంతి తోటలు, మిరపకాయ తోటలు, ఈ టమాటా తోటలు వేసుకొని బతుకుతాం సార్. మేము ఇట్లా బతుకుతున్నాం సార్. యా దేశం బోం, రాజ్యం బోం.
బంతిపూలలో ప్రధానంగా ఆఫ్రికా, ఫ్రెంచ్ అని రెండు రకాలుంటాయి. పెద్దగా ఉండే ఆఫ్రికా జాతి పూలకు అత్యధిక డిమాండ్ ఉంటుంది. ఈ పూలు సంవత్సరం అంతా పూస్తాయి. అయితే ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలకు మించకుండా ఉంటే మంచి దిగుబడి లభిస్తుందని రైతులు చెప్తున్నారు. బంతిపూల మొక్కలు అన్ని రకాల నేలల్లో పెరుగుతాయి. మొక్కలను నాటిన 40 నుంచి 50 రోజుల తర్వాత పూల దిగుబడి లభిస్తుంది. ఒక్కో మొక్కకు 100 నుంచి 150 వరకు పూలొస్తాయి. సంప్రదాయ పంటల కంటే పూల సాగే బాగుంటుందంటున్నారు పాలమూరు రైతులు. ప్రతి నెలా లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు.